నమస్తుభ్యం సర్వ పాప క్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలం చ మే ప్రజ్ఞా మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించ శాశ్వతీం నిరోగం కురుమం నిత్యం నిష్పాపం కురు సర్వదః.
నమస్తుభ్యం సర్వపాప క్షయంకరి పుత్రాం దేహి మహాప్రాజ్ఞ యశోదేహి ప్రజ్ఞ మేధాంశ సౌభాగ్యం విష్ణుభక్తిం శాశ్వతం నిరోగం కురుమం నిత్యం నిష్పాపం కురు సర్వదా.
దీని ఒక అర్థం ఏంటో చూడండి. మా నిలువుగా పెట్టింది ధాత్రీదేవి నమస్తుభ్యం అంటే ఉసిరిని సంస్కృతంలో ధాత్రి అంటారు. ధాత్రీదేవి నమస్తుభ్యం అలాంటి మహావిష్ణు స్వరూపం అయినటువంటి ఉసిరికి నమస్కారం చేస్తున్నాం. సర్వ పాప క్షయంకరి, ఈరోజు ఆ ఉసిరి నమస్కారం చేయడం ద్వారా సర్వ పాపాలన్నీ కూడా క్షయించబడతాయి. పుత్రాన్ దేహి అంటే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. మహాప్రాజ్ఞ గొప్ప మేధస్సు కలుగుతుంది, తెలివితేటలు వస్తాయి. యశోదేవి యశస్సు అంటే కీర్తి కలుగుతుంది, చక్కటి బలం కలుగుతుంది. ప్రజ్ఞా మేధాంత సౌభాగ్యం, స్త్రీలు చక్కగా సౌభాగ్యంగా ఉంటారు. విష్ణు భక్తించ శాశ్వతం, ఎల్లప్పుడూ కూడా విష్ణు భక్తి పట్ల కలిగి ఉంటారు. నిరోగం కురుమంచం, ఎప్పుడు కూడా ఎటువంటి అనారోగ్యాలు లేకుండా నిష్పాపం కురు సర్వదా, ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఈ శ్లోకంలో ఉన్న విశేషం. అందరూ చెప్పండి మళ్ళీ. ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాప క్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలం చ మే ప్రజ్ఞా మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించ శాశ్వతీం నిరోగం కురుమం నిత్యం నిష్పాపం కురు సర్వదా.
ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాప క్షయంకరి పుత్రాం దేహి మహాప్రాజ్ఞ యశోదేహి బలం ప్రజ్ఞ మేధాం సౌభాగ్యం విష్ణుభక్తిం శాశ్వతం నిరోగం కురుమం నిత్యం నిష్పాపం కురు సర్వదా.
ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాప క్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలం చ మే ప్రజ్ఞా మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించ శాశ్వతీం.
ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాప క్షయంకరి పుత్రాం దేహి మహాప్రాజ్ఞ యశోదేహి బలం చ ప్రజ్ఞ మేధాం సౌభాగ్యం విష్ణుభక్తి శాశ్వత.